అత్త కోడళ్ళు అసలు నిజానికి ఒక రకమైన రెండు చాప్టర్లు, ఒక పుస్తకంలో రెండు చాప్టర్లు, కానీ రెండు చాప్టర్లు కలిపి ఒక సెంట్రల్ క్యారెక్టర్ని నలిపిస్తూ ఉంటారు. ఈ వీటిల్లో ఎక్కువ బాధపడేది మగవాళ్లే. ఎందుకంటే ఇటు తల్లికి చెప్పలేక, అటు భార్యకి చెప్పలేక, లేదా భార్య కోరికలు తీర్చలేక, అలాగే తల్లి ఎక్స్పెక్టేషన్స్ తీర్చలేక, అమెరికాలో ఉన్న, అంటార్కిటికాలో ఉన్న, అంతరిక్షంలో ఉన్న బాధపడేది మగవాడేనేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నిజానికి వాళ్ళ రిలేషన్స్లో కానీ వాళ్ళ దానిలో కానీ ఏ మాత్రం ఫ్రిక్షన్ అవసరం లేని రెండు క్యారెక్టర్లు కొట్టుకుంటున్నాయంటే దాని వెనకాల పొసెసివ్నెస్, అహం ఏదో చేజారిపోతుంది. అమెరికాలో ఉన్న కొడుకు కూడా ఏమిటి చేస్తున్నాడో తనకి చెప్పాలనుకునే తల్లి, మా తల్లితో రోజు మాట్లాడితే నాకు మానసికంగా దూరం అయిపోతాడేమో అనుకునే భార్య, రెండూ కూడా ఒక lifestyle తాలూకా ఎక్స్ట్రీమ్ ఎండ్స్. ఆ ఎక్స్ట్రీమ్ ఎండ్స్లోనే ఏంటంటే మనం ఆలోచిస్తున్నప్పుడు ఎక్కువ నలిగిపోయి almost on the verge of suicide వెళ్తున్న మగవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మన బంధాలని పాడు చేసుకుంటున్నది మనమే అని ఎవరన్నా ఒక్క నిమిషం ఆలోచించగలిగితే చాలా విషయాలు ఫ్రిక్షన్. ఎందుకంటే ఒక తల్లి కూతురులాగా ఒక the best friend, mother in law is the best and sustainable friend. ఎందుకంటే వాళ్ళతోటే మనం చాలా ఎక్కువ కాలం ఉంటాం. అలాగే మదర్ ఇన్ లా కూడా ఒక daughter in law is the best friend, ఎందుకంటే లాంగ్ టైం ఫ్రెండ్. ఆ లాంగ్ టైం ఫ్రెండ్షిప్ని మనం short time possessiveness and ego కోసం దూరం చేసుకుంటున్నామేమో, ఏమంటారు?